హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో గులాబీ పూల మొక్కను, ఈ పూల మొక్క రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. నేను ఎన్నోసార్లు ఈ పూల మొక్క నుంచి అయితే గులాబీలు harvest చేసుకుంటూనే ఉన్నాను. అందులో భాగంగా నేను ఎక్కువగా నాకు ఎక్కువ పువ్వులు వచ్చిందైతే ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చాలా ఎక్కువ పువ్వులు వచ్చాయండి. ప్లేట్ నిండి నిండిపోయినాయి, అన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నేను కేవలం ఈరోజు ఈ harvest వీడియోనైతే పెడుతున్నాను. నేను ఈ పూల మొక్క నుంచి ఎన్నిసార్లు ఎన్నెన్ని పూలు harvest తీసుకున్నాననేది మీకు చూపించడానికైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇక గులాబీ మొక్క ఇన్ని పువ్వులు బాగా పూయడానికి ఏం tips ఫాలో అవ్వాలి, ఏం కేర్ తీసుకోవాలి, మనము ఏం tips ఫాలో అయితే ఏం ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇన్ని పూలు పూస్తాయి అనేది నేనైతే నా నా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. పదే పదే చెప్పినా కానీ రెగ్యులర్గా చూసే వాళ్ళకు బాగుండదు కదా, అందుకు నేను ఈరోజు ఏం చెప్పడం లేదు, జస్ట్ harvest వీడియోనే. మీకు ఇన్ని పువ్వులు పూయాలంటే ఏం tips ఫాలో అవ్వాలనేది నా వీడియోస్లో ఒకసారి మీరు చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఎప్పుడైనా పువ్వులు పూయడానికి, పువ్వులు పూసినాక మనం ఎట్లాంటి fertilizer ఇవ్వద్దు. మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా fertilizer ఇస్తే మొగ్గలు రాలిపోకోకుండా పువ్వులు అయితే బాగా పూస్తాయి. మళ్ళీ పువ్వులను harvest చేసుకున్నాక, మొత్తము harvest చేసుకున్నాక మొక్క ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు మనం ఒక fertilizer ఇస్తే మళ్ళీ ఇగురు రావడానికి, కొత్త మొగ్గలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఈ రెండు సమయాలలో మనము ఫెర్టిలైజర్స్ని అయితే ఇస్తూ ఉండాలి. అప్పుడు మనకు మొక్క అయితే కంటిన్యూస్గా పూలైతే పూస్తూనే ఉంటుంది. ఈ విధంగా మనం ఫాలో అయినట్లయితే గులాబీ పూలు ఇంత బాగా పూస్తాయండి. ఇట్లాంటి మొక్కలు ఒక రెండు మూడు ఉంటే చాలు, మనకు పూజకు సరిపడా పువ్వులన్నీ ఈ మొక్క నుండి అయితే మనకు వస్తాయి. నేను ఇక్కడ ఇది సెకండ్ టైం harvest చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే మా బాబు harvest చేశాడు, తర్వాత ఇప్పుడు నేను సెకండ్ టైం చేస్తున్నాను. మధ్యలో మధ్యలో నేను కొన్ని కొన్ని పువ్వులు కట్ చేసుకుంటూనే ఉన్నాను. ఇవి చాలా ఎక్కువగా నిండుగా పూసినప్పుడు harvest చేసుకున్న rose ఫ్లవర్స్ అండి. ఇప్పుడు మళ్ళీ ఒక టూ టు త్రీ డేస్లో మళ్ళీ ఒక మంచి harvest అయితే చూపిస్తాను. ఆల్రెడీ గులాబీ మొక్క అంతా మళ్ళీ మొగ్గ స్టేజ్లో ఉంది. అప్పుడు మళ్ళీ మన మళ్ళీ harvest వీడియోస్ అయితే నెక్స్ట్ వస్తూనే ఉంటాయి. అంత బాగా పువ్వులు అయితే పూస్తూనే ఉన్నాయి ఈ గులాబీ మొక్క అయితే. మరి మిగతా గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి, అవి అయితే ఇంతగా పూయడం లేదు. ఈ మొక్క మట్టికి బాగా పూస్తుంది. అంటే మొక్కను బట్టి కూడా ఫ్లవర్స్ పూస్తూ ఉంటాయండి. అంటే హైబ్రిడ్ అనుకోండి, అవి ఎక్కువగా పూయవు. నాటువి తర్వాత ఇలాంటి బటన్ rose చిన్న చిన్నగా ఫ్లవర్స్ పూసేటివి అయితే కంటిన్యూస్గా పూస్తూ ఉంటాయి.
ఐదారు గులాబీ మొక్కలు ఉన్నా కానీ ఏ మొక్క ఇంత బాగా పూయలేదు. ఈ ఒక్క మొక్క మట్టుకి బాగా పూస్తుంది. మిగతా మొక్కలు మట్టుకి ఎప్పుడో ఒకటి వన్ మంత్కు, టూ మంత్స్కి, వన్ వీక్కి అట్లా ఆ విధంగా పూస్తూ ఉంటాయి. అట్లా మనము మొక్కను తెచ్చుకున్నప్పుడు కూడా మంచిగా ఎప్పుడు రెగ్యులర్గా పూసి సెలె అట్లాంటి మొక్కను సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలండి నర్సరీ నుండి. ఇది కూడా ఒక చిన్న టిప్పు లాగా తీసుకోవచ్చు. ఈ విధంగా ఫ్లవర్స్ను harvest చేసుకున్న వీడియోను మట్టుకే నేను ఈరోజు చూపిస్తున్నానండి. వేరే ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఫెర్టిలైజర్స్ గురించి అయితే ఏం చెప్పడం లేదు. ఇది మొన్న మొన్న రీసెంట్గా harvest చేసుకున్న వీడియో అండి. ఇప్పుడు కూడా పువ్వులు ఇంత బాగా వచ్చాయి. అయితే మొక్క చూడండి, కొంచెం ఆకులన్నీ ఎల్లో కలర్గా అయిపోతున్నాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఎల్లో కలర్లో ఉన్న ఆకులనంతా తీసేసి మనం ఏదైనా ఒక పెస్టిసైడ్ మంచిగా గ్రీన్ కలర్లో వచ్చేది మనకు డిఏపి డిఏపి అనేది వేస్తే మొక్కలు బాగా ఇగురొస్తాయండి. కొత్త చిగుర్లు రావడానికి డిఏపి బాగా తోడ్పడుతుంది. ఎల్లో కలర్ ఆకులన్నీ తీసేసి వాటర్ ఇచ్చుకుంటూ కొంచెం ఆవు పేడ, డిఏపి అట్లా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మళ్ళీ మొక్క మళ్ళీ బాగా వస్తుంది, పువ్వులు అయితే బాగా పూస్తాయి. ఇదండి వాటి harvest వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. ఈ గులాబీ పూల మొక్కల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నాకైతే తెలిస్తే రిప్లై ఇస్తాను. ఇదండి వాటి వీడియో. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. ఇన్ని పూలు వచ్చాయి చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంటే ఇన్ని ఇన్ని ప్లేట్ నిండా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకున్నాను. ఇంకెక్కువే తీసుకున్నానండి. అన్ని అన్నిసార్లు మనం వీడియోను తీయలేకపోవచ్చు. ఇలా బాగా పూసినప్పుడు తీసుకున్న వీడియోస్ను నేనైతే ఈరోజు చూపిస్తున్నాను. ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఓకే అండి, ఉంటాను. Thank you, thank you all. Bye.